ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 11వ తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టే ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్ మాత్రం నెగిటివ్లో క్లోజ్ అవగా Doctor Reddy's Labs, HDFC Bank, Wipro, Infosys ADRs గ్రీన్లో పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి కొద్దిగా పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty IT, PSU bank, service sector అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా నిఫ్టీ మీడియా, మెటల్, కమోడిటీస్ కొద్దిగా బౌన్స్ అయ్యాయి. మొత్తం మీద 70% ఇండియన్ సెక్టర్స్ నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే US 500 కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. ఫ్రాన్స్, చైనా, లండన్ మాత్రం కొద్దిగా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average features ఏమో స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. Asia market, Japan and Germany, Europe, South Korea, Russia, Hong Kong అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే, ఎందుకంటే నిన్న ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అయింది. ఎనీహౌ మైక్రోసాఫ్ట్ కానీ వాల్మార్ట్, బోయింగ్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ గెయినర్స్లో డౌ ఏకంగా 6.38% పాజిటివ్గా క్లోజ్ అయింది. Nike, Caterpillar, Johnson and Johnson, American Express అనేది మోర్ దెన్ 3% పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీకి సంబంధించిన డేటా అనేది రావడం జరిగింది. సో క్రూడ్ ఆయిల్ బావులు అయితే తగ్గాయి. ఎనీహౌ క్రూడ్ ఆయిల్ బావులు తగ్గాయంటే క్రూడ్ ఆయిల్కి డిమాండ్ అనేది క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఈరోజు తెల్లవారుజామున ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకుంది. అందరూ కూడా 4% నుంచి 3.75%కి ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తారని, అంటే 25 basis point rate cut ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే 25 బేసిస్ పాయింట్ అయితే రేట్ కట్ అనేది చేయటం జరిగింది. ఎనీహౌ ఈరోజు సాయంత్రం ఇనిషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఎలా ఉంది, ఈ నంబరు 30 ఇయర్స్కి సంబంధించిన బాండ్ ఆక్షన్ నంబర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్లయితే నిన్నటి రోజున M3 money supply number అనేది రిలీజ్ అయింది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఇది ఇంప్రూవ్ అయింది. అంటే ఇండియన్ యొక్క ఫైనాన్షియల్ సిస్టంలో లిక్విడిటీ బాగానే ఉందని చెప్పేసి నంబర్ చెప్తూ ఉంది. ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించింది కాబట్టి యుఎస్ మార్కెట్స్ అయితే స్ట్రాంగ్గా రికవర్ అయ్యాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది థర్డ్ టైము ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించడం. అట్ the same time ఇక్కడ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్కి సంబంధించిన సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే సో ఇది ఏకంగా థర్డ్ టైం అనమాట ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించడం వీళ్ళు 25 బేసిస్ పాయింట్స్. అయితే ఫ్యూచర్లో రేట్ కట్స్ అనేది కొద్దిగా స్లోగా ఉంటాయని చెప్పేసి అట్ the same time 2026లో ఒక రేట్ కట్ మాత్రం ఉండొచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.
అయితే ఇన్ఫ్లేషన్ అనేది స్టిల్ ఏంటంటే 2% పైన ట్రేడ్ అవుతుంది. అయితే 2028 దాకా ఈ యొక్క ఇన్ఫ్లేషన్, హై ఇన్ఫ్లేషన్ అనేది కంటిన్యూ అవడానికి పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి పావెల్ గారు మెన్షన్ చేశారు. ఇక ప్రస్తుతానికి ఫెడ్ వచ్చేసరికి ఒక గుడ్ న్యూస్ అనేది తీసుకొచ్చింది మార్కెట్ కోసం. ఏంటంటే వీళ్ళు $40 బిలియన్ టీ బిల్స్ అనేది బయింగ్ చేసే ప్లాన్ అనేది చేస్తూ ఉన్నారు. సో అయితే దీనివల్ల ఏమవుతుందంటే బ్యాంక్స్కి కానీ ఇన్స్టిట్యూషన్స్కి కానీ క్యాష్ యొక్క షార్టేజ్ అనేది ఉండదు. అంటే ఫెడ్డే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బాండ్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క లిక్విడిటీ ఇష్యూ అయితే చాలా వరకు తగ్గిపోతుంది. అయితే మార్కెట్స్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. అఫ్కోర్స్ బాండ్ ఈల్డ్స్ అయితే తగ్గాయి అనమాట. సో ఎనీహౌ ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇదైతే మార్కెట్స్కి పాజిటివ్ న్యూస్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో market wide position limit cross అయిన వాటిలో బంధన్ బ్యాంక్, సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ రెండిట్లో కూడా మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రోబ్లీ ఆర్బీఎల్ బ్యాంక్, కాంకర్ అనేది కూడా బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ ముఖ్యంగా మనం చూస్తుంది ఏంటంటే ఫ్యూచర్ డేటా అనమాట. ఇది Eicher Motors, Tata Steel, Hindalco, HDFC Life, Coal India అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. Eternal, Trent, IndusInd Bank, Adani Enterprises, Apollo Hospitals అనేది నిన్నటి రోజున టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. Individual stocks AU Bank, HDFC Life దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ వీటిలో అప్సైడ్ మూమెంటం ఉంటుంది అని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే లాంగ్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. హిందుస్థాన్ జింక్, HDFC AMC దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్స్ అనేది క్రియేట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Kaynes, Dixon, MCX, Persistent, Inox Wind దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిలో కొద్దిగా వీక్నెస్ ఉంటుందని చెప్పేసి షార్ట్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేశారు. ఎటువంటి స్టాక్లు కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది టోటల్గా అబ్జర్వ్ చేసినట్టయితే లాంగ్ సైడ్ 23% పొజిషన్స్ క్రియేట్ చేశారు, షార్ట్ సైడ్ ఏమో 70% పొజిషన్ క్రియేట్ చేశారు. మొత్తం మీద కొద్దిగా బేరిష్గానే పొజిషన్స్ అయితే క్రియేట్ చేసి ఉంచారు. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. So based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక ఈరోజు సెన్సెక్స్ ఇండెక్స్లో ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్స్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బ్యారిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం దాంట్లో కూడా కొద్దిగా బ్యారిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు. Client index futures, stock futures, index options ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు.
అయితే మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1651 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 3752 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తుండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 0.3% అనేది నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి వీక్గా ట్రేడ్ అయింది. నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా పడిపోయింది. బట్ యూఎస్ మార్కెట్స్ ముఖ్యంగా Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున చూడండి చాలా పెద్ద క్యాండిల్, ఇది బుల్లిష్ క్యాండిల్. సో మార్కెట్స్ అయితే మొత్తం మీద పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. ఎనీహౌ ఈ రోజు అయితే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. 32 పాయింట్స్ నెగిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ 50 అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రాబబ్లీ ఈరోజు స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయితే ఉంది. అయితే 25,700 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. 25,943 అనేది ఇమీడియట్గా నిఫ్టీలో ఉన్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీలో 58,936 ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్టు, 59,433 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,150 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 84,771 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో నిన్నటి రోజునైతే మిడ్ నైట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. బట్ ఈరోజు స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. సో మనం చూస్తున్న సమయానికి 115 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ అనేది పరిశీలన చేస్తే 25,950 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,863 దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక 87 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,30,166 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,28,368 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. సిల్వర్లో 1,90,678 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,85,068 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో 5,187 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 5,256 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 406 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 439 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బిట్కాయిన్లో 89,435 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 93,861 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఈరోజు individual stocks Tata Steel, Ashoka Buildcon, Puravankara, Prestige Estates, Cipla, SBI Life Insurance, Luxury Time అనేది న్యూస్లో ఉన్నాయి. ప్రాబబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం అనేది వచ్చే అవకాశం ఉంది. అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో ఈ స్టాక్ సమరీ అనమాట, అంటే మొత్తం మీద స్టాక్ పేరు అండ్ ఏం న్యూస్ ఉంది, అది పాజిటివా నెగిటివా అనేది నేనైతే అప్డేట్ చేస్తున్నాను. దాని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అట్ the same time ఏంటంటే మింట్ వాళ్ళు కొన్ని స్టాక్స్ అనేది రికమెండ్ చేస్తూ ఉన్నారు. సో టార్గెట్ ఏంటి, స్టాప్ లాస్ ఏంటి, వీళ్ళు ఎందుకు దీని మీద పాజిటివ్గా ఉన్నారు అనేది. సో ప్రాబ్లీ ఇది మీకు హెల్ప్ అవ్వచ్చు. అయితే ఆ లింక్ కూడా నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వలేదో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ అనేది ఉంటుంది, దాని ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. అట్ the same time ఏంటంటే కమెంట్లో కూడా టెలిగ్రామ్ లింక్ అనేది పిన్ చేస్తాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి.
ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో న్యూట్రల్గా ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో మాత్రం స్ట్రాంగ్ సెల్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. నిఫ్టీ 50లో డైలీ టైం ఫ్రేమ్లో సెల్ అడ్వైజ్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏడిఆర్ సెంటిమెంట్ అనేది పరిశీలన చేసినట్టయితే కొద్దిగా బులిష్ సంకేతాలు అనేది ఇస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ అయితే కొన్ని కంట్రీస్ ఏమో నెగిటివ్లో ఉన్నాయి, కొన్ని కంట్రీస్ పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఒక రకంగా మిక్స్డ్ రిజల్ట్స్ అనేది గ్లోబల్గా కనిపిస్తుంది. ఇక యూఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ తర్వాత యూఎస్ మార్కెట్స్ అయితే చాలా చక్కగా పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి గ్యాప్ అప్ అనేది ఇండికేట్ చేస్తుంది. Based on the GIFT Nifty మనకి గ్యాప్ అప్ అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవ్రీ డిప్లో కూడా మనం బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.